ఇక ఇవాళ రేపు హైదరాబాద్ ఎంసీహెచ్ఆర్డీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. అసెంబ్లీ వ్యవహారాలు, క్వశ్చన్ అవర్, వాయిదా తీర్మానాలు వంటి అంశాలపై సభ్యులకు అవగాహన కల్పిస్తున్నారు. ట్రైనింగ్ సెషన్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో తెలుసుకోవాల్సిన విషయాలే కాదు, మరోసారి గెలవాలంటే ఏం చేయాలో కూడా చెప్పారు. ఇక ప్రజలకు ఎమ్మెల్యే దూరం కావడానికి పిఏలు, పిఆర్ఓలే కారణమన్నారు గుత్తా సుఖేందర్ రెడ్డి. కోటరీ వల్ల ఎమ్మెల్యేలు నేరుగా ప్రజలను కలిసే అవకాశం ఉండదని ఆయన వివరించారు. ఎమ్మెల్యేలు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఏ పని మీద ఫోన్ చేసినా సమాధానమివ్వాలని గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. తానొకసారి ఓడిపోవడానికి సెక్యూరిటీ సమస్యే కారణమన్నారు సుఖేందర్ రెడ్డి. తొలిసారి ఎమ్మెల్యే అయిన వారిలో ఇరవై ఐదు శాతం సభ్యులే సక్సెస్ అవుతున్నారన్నారు.
వాసిరెడ్డి ఫణికుమార్ గారు బేకరీ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందుకే ఎప్పుడూ ప్రజల్లో ఉండాలన్నారు. కోటరీ కారణంగా ప్రజలను నేరుగా కలిసే అవకాశం ఉండదని అంటున్నారు. ముఖ్యంగా పిఏలు, పిఆర్ఓలతో జాగ్రత్త అంటూ హెచ్చరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రభాకర్, కోటరీలు, పిఏలు, పిఆర్ఓలతో జాగ్రత్తగా ఉండాలంటూ చాలా గట్టిగానే ఈ శిక్షణా తరగతుల్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. సో ఓవరాల్ గా ఈ శిక్షణా తరగతులు ఎలా జరిగాయి?
రెండు రోజుల పాటు ఎంసీహెచ్ఆర్డీలో ఈ శిక్షణ తరగతులు జరగనున్నాయి. మొదటిసారి ఎన్నికైన శాసనసభ్యులతో పాటుగా కొంతమంది సీనియర్స్ కూడా ఈరోజు అటెండ్ అయ్యారు. మంత్రులు, అట్లాగే స్పీకర్, మండలి చైర్మన్. మండలి చైర్మన్ చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మీరు చెప్పినట్లుగానే పిఏలు, పిఆర్ఓలు మీ పేషి సిబ్బందితో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళే సగం మీ ప్రొఫైల్ పడిపోవడానికి, ప్రజలతో దూరం అవడానికి అవకాశం ఇస్తారు. సో మీ వరకు రాని సమస్యను వాళ్ళు తీసుకురారు, ఆ సమస్య జటిలంగా మారుతుంది, దాని తర్వాత మీరే బ్లేమ్ అవుతారు అనే విషయాన్ని కూడా కన్వే చేశారు. సో నేరుగా ప్రజలతో మాట్లాడడం అలవాటు చేసుకోండి, నేరుగా ప్రజలతో మీరే మాట్లాడండి, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా లేపండి, లేకపోతే తర్వాతనైనా కాల్ చేయండి అంటూ సూచించారు. ఇక శ్రీధర్ బాబు మాట్లాడుతూ యాభై ఆరు మంది శాసనసభ్యులు కొత్తగా ఎన్నికైన వారు ఉన్నారు, వారందరూ కూడా సభకు రావాలి, సభకు ఆప్షన్స్ కాకుండా చూసుకోవాలి, చాలా కొత్త విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది, సభలో మాట్లాడే సమయం కోసం వెయిట్ చేయాలి అనేది అయితే వెయిట్ చేసేలా అయితే ఉండాలి అనేది శ్రీధర్ బాబు చెప్పారు. దాంతోపాటుగా వాయిదా తీర్మానాలు కానివ్వండి, మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో శాసనసభ ప్రొసీడింగ్స్కి సంబంధించి, బిల్స్కి సంబంధించిన అంశాలపై క్లియర్గా క్లాసెస్ ఉంటాయి. సో వాటిని కూడా మీరు జాగ్రత్త విని నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మాలాంటి సీనియర్ లెజిస్లేచర్స్ దగ్గరికి వస్తే మేము క్లారిఫై చేస్తామనేది కూడా ఒక స్పష్టత ఇచ్చారు. సో మొత్తానికైతే వాడివేడిగానే ఈ రోజు సమావేశాలు జరిగాయి. అటు బీఆర్ఎస్ బహిష్కరించడం ఈ శిక్షణా తరగతులను, బీజేపీ నుంచి ఎమ్మెల్యేలు అటెండ్ అవ్వడం, కాంగ్రెస్ నుంచి కూడా ఎమ్మెల్యేలు అటెండ్ అయ్యారు. సో మొత్తానికైతే ఈ రోజు జరిగిన అసెంబ్లీ అసెంబ్లీ శాసనసభ్యుల సమావేశం కానీ, మండలి సభ్యుల శిక్షణ తరగతుల్లో కానీ ఒక ప్రొడక్టివ్ మెసేజ్ అయితే ఇవ్వగలిగామనేది అయితే స్పీకర్ కానీ అటు చైర్మన్ కానీ చెప్తున్నారు.
ఎస్ ప్రభాకర్.